రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ వరంగల్ విజయోత్సవ సన్మాన సభకు చేస్తున్న గౌరవ కేటీఆర్ గారికి యువ నాయకుడు Malkajgiri నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి సుస్వాగతం, స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి కార్యకర్తలందరూ వారి యొక్క ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా, ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ దాని మీద ఇవాళ జాయిన్ అయ్యే నాయకులు కూడా ఆ వాహనం మీద వారికి అవకాశం ఇవ్వాలి. హేమంత్ పటేల్ గారు ఎక్కడున్నా దాని మీదకి పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చిట్టీలు వేసుకొని, ఏదైనా బాకీ తెచ్చుకొని ప్లాట్ ఏమైనా కొనుక్కురా మీరు? ప్లాట్లు, ఇల్లుకు పుసుక్కున కొనుక్కుంటే ఏం చేస్తాడు కేసీఆర్ సారేమో ఈన్నో అన్నో పట్టా లేక ఏళ్ళ కొద్ది రూపాయి రూపాయి పోగు చేసుకొని కొనుక్కున్న ప్లాట్ గుంజుకునే ఈ సర్కార్ ఎట్లుంది? గుంజుకుంటా లేదా? ట్రాక్టర్ పెట్టి డోజర్ పెట్టి కూలగొడుతున్నా లేదా? ఈ అన్నో జాగా కొని ఇల్లు కట్టుకుందామంటే, ఈ అన్నో జాగా కొని
గౌరవ టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారికి సాదర స్వాగతం చేస్తా ఉన్నాం. పార్టీ కార్యకర్తలకు, మిత్రులకు ముఖ్య విజ్ఞప్తి, ముందు రాను ప్రెస్కు ఉద్దేశించి చేసినాం కాబట్టి మోమాటం లేకుండా కార్యకర్తలు ఎవరైనా ముందు కూర్చుంటే మాత్రం లేపబడుతుంది. మీ మీ స్థానాలకు వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్కలు అన్నలు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవ కేటీఆర్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు గారికి, ఎంబీసీ చైర్మన్ మా శ్రీధర్ అన్న గారికి, అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారికి,
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవ మన BRS party working president ఈరోజు కేటీ రామారావు గారు ఈ యొక్క నియోజకవర్గానికి ముఖ్య అతిథి రావడం జరిగింది. 27వ తారీఖు జరిగే మన పార్టీ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా సన్నాహక కార్యక్రమాన్ని పెట్టినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి గారు, Malkajgiri కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ,
ఈరోజు దయచేసి మీరందరూ కూడా సీట్లపై ఆశీస్సులు కావాలని మీ అందరినీ కోరుతున్నాము. ఈ లెఫ్ట్ సైడ్లో కూర్చుని ఉన్న వాళ్ళందరూ కూడా ముందు భాగానికి రావాలి దయచేసి. హలో, దయచేసి అందరినీ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఈరోజు మనందరికీ తెలిసిన విషయము, ఈరోజు ఈ కార్యక్రమం 26 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తుంది. ఆ రోజు మన నాయకులు మరి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి గారితో బహిరంగ సభ ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలని తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలని తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు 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 మన శాసనసభ్యులు Malkajgiri ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. నాయకులు ప్రజలు ఆదరించి దగ్గర పెట్టుకొని 50,000 మెజారిటీతో నన్ను గెలిపించిందన్న వాళ్ళ నమ్మకాన్ని ఏ విధంగా కూడా వమ్ము చేయకుండా వాళ్ళకి సంబంధించినంత మటుకు ఏ పని ఉన్నా వాళ్ళకి 24 గంటలు అందుబాటులో.
గౌరవనీయులు పెద్దలు అన్న కేటీ రామారావు గారు మాట్లాడతారు. అందరూ కూడా చప్పట్లతో స్వాగతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు సోదరులు, ఈరోజు మన పార్టీలో మరి కాంగ్రెస్ పార్టీ నుండి వివిధ స్థాయిలో నాయకులు చేరుతున్న సందర్భంగా రాజశేఖర రెడ్డి గారికి, గౌరవనీయులు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన శ్రీ శంభీపూర్ రాజు గారు, Malkajgiri పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు మరి Malkajgiriలో ఎమ్మెల్యే గారితో సమన్వయం చేసుకుంటూ బ్రహ్మాండంగా పనిచేస్తున్న సోదరుడు నందికంటి శ్రీధర్ గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు సోదరి శ్రీమతి సునీత రాము యాదవ్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన సోదరి మన కార్పొరేటర్ శ్రీమతి విజయశాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరి సబితా కిషోర్ గారు, మాజీ కార్పొరేటర్లు సోదరులు మన జగదీష్ గారు, ఇంకా హనుమంతరావు గారు, ఇంకా పేరు పేరున మన అన్న పరశురామ్ రెడ్డి గారు, హనుమంతరావు గారు, ఈరోజు సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీలో ఈరోజు చేరుతున్న సోదరులు హేమంత్ పటేల్ గారు, అరవింద్ గారు, బంటి గారు బీజేపీ నుండి, భూపాల్ సింగ్ గారు, అదేవిధంగా ఆశు గారు, బాలా గారు, సునందరావు గారు, కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాన్ని ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సరిగ్గా 24 సంవత్సరాల నుండి 25వ సంవత్సరంలో మన పార్టీ ఈ నెలాఖరు అంటే 27 ఏప్రిల్ నాడు అడుగు పెట్టబోతా ఉన్నది. 24 ఏళ్లు నుండి 25వ ఏటికి రావడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకనాడు ఆంధ్రప్రదేశ్ గా ఉన్నా ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గా వేరుపడ్డ ఈ 76 సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా రాజకీయ పార్టీలు పుట్టినాయి. కానీ ఏవి కూడా విజయవంతంగా నిలదొక్కున్న పరిస్థితి లేదు. రెండే రెండు పార్టీలు, ఒకటి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒకటైతే, ఈరోజు రెండవది తెలంగాణ ఆత్మగౌరవ బావుటాను హిమాలయాల స్థాయికి ఎగురవేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మనందరి కలను నెరవేర్చిన కేసీఆర్ గారి నాయకత్వంలోని మన గులాబీ జెండా, మన బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 24 ఏళ్ల నుండి 25 ఏటా అడుగు పెడుతున్న ఈ సందర్భంగా మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రెండు ఢిల్లీ పార్టీలు ఒకటే, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ వైఖరి వాళ్ళ ఆలోచన ఒకటే. వాళ్ళకు కావాల్సింది ఢిల్లీకి మూటలు పంపేటోళ్ళు, ఇక్కడ మన ప్రజలను అవసరమైతే నష్టం చేసినా సరే ఢిల్లీకి మాత్రం మూటలు పంపి సీట్లు కాపాడుకునేటోళ్ళు మాత్రమే వాళ్ళకి కావాలి. ఒకసారి ఆలోచించండి, ఎట్లున్నా తెలంగాణ ఎట్లయింది. మీరు మళ్ళీ హైదరాబాద్ లో గెలుచుకున్నా దురదృష్టవశాత్తు మరి జిల్లాలలో ఏదైతే వీళ్ళు అత్యాశ పెట్టినారో, కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తే నేను దాని మీదకి వెళ్ళి తులం బంగారం ఇస్తా అని, కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తానని, కేసీఆర్ 2,000 పెన్షన్ ఇస్తే నేను 4,000 పెన్షన్ ఇస్తానని ఏదైతే మాయ మాటలు చెప్పినారో ఆ మాయ మాటలకు ఇవాళ మోసం జరిగి ఇవాళ రాష్ట్రం మొత్తంలో అందరూ బాధపడతా ఉన్నారు. రాష్ట్రంలో ఇవాళ ఎవరన్నొక్కరు సంతోషంగా ఉన్నారంటే ఒకే ఒక్కడు రేవంత్ రెడ్డి తప్ప ఎవరు సంతోషంగా లేరు. ఆఖరికి ఆయన మంత్రివర్గంలో ఉండే మంత్రులు, ఆయన కింద పనిచేసే ఎమ్మెల్యేలు కూడా సంతోషంగా లేరు, బాధపడతా ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఒకసారి మోసపోతే, ఒక వ్యక్తి చేతుల్లో ఒకసారి మోసపోతే తప్పు మనదైతది, వాళ్ళదైతది. రెండోసారి కూడా వాళ్ళ చేతుల్నే మళ్ళా మోసపోతే తప్పు మనదైతది. కాబట్టి జాగ్రత్తగా మనందరం కూడా భవిష్యత్తులో అది జిహెచ్ఎంసీ ఎన్నిక వచ్చినా, శాసనసభకు ఎన్నికలు వచ్చినా, పార్లమెంటుకు వచ్చినా ఖచ్చితంగా మన తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ గారి నాయకత్వం, ఈ గులాబీ జెండా అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరం కూడా ఏకోన్ముఖంగా కదులుదాం. మళ్ళీ ఒక్కసారి హైదరాబాద్ లో ఈ 16 నెలల్లో ఒక్క కొత్త పని కూడా చేపట్టడం లేదు. మీ ఎమ్మెల్యే గారు కూడా బాగా కష్టపడుతున్నారు, బాగా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ Malkajgiriలో అన్ని గల్లీలలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నా అంటూ మరి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతా ఉన్నారు. చివరికి ఒక రోజు నేను అడిగిన రాజశేఖర్ని, ఎందుకంటే పోయి మోరీలో కూర్చున్నావు అంటే ఏం చేయాలన్నా మరి అక్కడ వాళ్ళు పూడిక తీయమంటే తీస్తలేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అధ్వానం అయిపోయింది పరిస్థితి, అందుకే నిరసన చెప్పడానికి మోరీలో దిగి కూర్చున్నా అని చెప్పిండు. మొన్న ఈ మధ్యన ఒక దగ్గర శ్మశాన వాటికను కూడా వాళ్ళు కబ్జా పెట్టి అక్కడ డంప్ యార్డ్ గా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తుంటే అక్కడ కూడా పోయి ఆ డంప్ యార్డ్ లో చెత్త కుప్పం మీద అక్కడనే కూర్చొని నిరసన చెప్పి మీరు చేస్తున్న తప్పు అని చెప్పి ఇవాళ మీ ఎమ్మెల్యే గారు మీకోసం కష్టపడతా ఉన్నారు. మంచి ఎమ్మెల్యేలను గెలిపించుకుంటే, మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అదే రేవంత్ రెడ్డి లాంటి మోసగాళ్ళని గెలిపించుకుంటే తులం బంగారము రాదు, మీకు గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ కూడా రాదు అక్కడికి. అందుకే నేను మీ అందరినీ కోరేది, సందర్భం ఏదైనా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు కర్రుగాల్చి వాత పెట్టాలి. ఎన్నటికైనా మనోళ్లకు మన మీద ఉండే ప్రేమ ఢిల్లీ పార్టీ వాళ్ళకు ఉండదు. కేసీఆర్ గారికి ఉండే కడుపు నొప్పి, కేసీఆర్ గారికి ఉండే ప్రేమ తెలంగాణ మీద ఎన్నడన్నా బీజేపీ వాళ్ళకో కాంగ్రెస్ వాళ్ళకో ఢిల్లీ పార్టీ వాళ్ళకో ఉంటదా మీరు ఆలోచన చేయాలి. అందుకే ఏప్రిల్ 27 నాడు మన పార్టీ ఏదైతే వరంగల్లో రజతోత్సవ సభ చేసుకుంటున్నదో ఆ సభకు మీ Malkajgiri నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. మా ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరూ కూడా కదిలి వచ్చి ఆశీర్వదించాలి. మరి ఈ పార్టీలో చేరుతున్న హేమంత్, అదేవిధంగా అరవింద్ గారు, బంటి గారు, వారందరికీ కూడా స్వాగతం చెప్తూ పేరు పేరున మళ్ళొకసారి మీ అందరికీ మీరు ఈరోజు ఇచ్చిన ఉత్సాహానికి హృదయపూర్వకంగా నమస్కారం. జై తెలంగాణ.
హలో, దయచేసి అరవింద్ అండ్ గ్రూప్ రావాల్సిందిగా, అలాగే బంటి, భూపాల్ సింగ్ మరియు వాసు బిల్డర్, మరి అలాగే బాలా మరియు సునందరావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి తొందరగా రావాలి మీరు. అరవింద్ గారు, బంటి గారు, భూపాల్ సింగ్ గారు, వాసు భూపాల్ సింగ్ గారు, వాసు బిల్డర్ గారు, బాలా,
రాజన్న అడుగులో అడుగేసి కదిలి వస్తున్నటువంటి
దయచేసి అక్కడ అరుణ్, అరుణ్ తొందరగా పంపి.
మా స్వాగతం, సుస్వాగతం.
నేను ఆ పిల్లు జగదీష్ అన్న పంపించు. రా, గోపాలరావు బంటి స్వాగతం, సుస్వాగతం. శ్యామ్ సుందర్, సతీష్ స్వాగతం, సుస్వాగతం. నవీన్ గౌడ్, రమేష్, శ్రీనాథ్, జావేద్, అరవింద్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంద్ర, దయచేసి తొందర తొందరగా రావాలి. శ్రీనాథ్ గారు కూడా రావాలి. దయచేసి కొంచెం తొందరగా రావాలి అందరూ. ఏమంటానా కొద్దిగా ప్లేస్ ఇచ్చి వాళ్ళని పంపి, ఏమంటారు వాళ్ళని ప్లేస్ ఇచ్చి పంపి తొందరగా.
మన బాబు కేసీఆర్ గారి నాయకత్వంలో మనమందరం కూడా ఎంతో ఆనందంగా ఉన్నామని, మన కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో మా హేమంత్ పటేల్ అన్న ఆయన బృందానికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, రాజశేఖర్ ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో పోతున్న Malkajgiri. జై తెలంగాణ! అరే.